నమస్తే అండి, నేను మీ అర్చన. ఈరోజు బేబీ కార్న్ restaurant స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బేబీ కార్న్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం సాల్ట్, కొంచెం కారం, తగినంత అల్లం. ఇదంతా కలపడానికి కొన్ని వాటర్ మిక్స్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా వేయించడానికి సరిపడా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగుతూ కరకరలా లాడే కరకరలాడేదాకా వేగించాలి. ఇవి అన్నీ ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ మీద టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న చిల్లీ, ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత chilli sauce, soya sauce, vinegar వేసుకొని కొంచెం టమాటా సాస్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత చాట్ మసాలా కూడా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వేయించి పక్కకు పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఈ మిశ్రమం అంతా పట్టించేదాకా కలుపుకోవాలి. ఇది అంతా కలుపుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని తినేయటమే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.